నాని చెప్పే, ఏం చేయబోతున్నావు?
ఎవరో ఒక viewer అడిగారండి క్యాప్సికంలో ఏం పెట్టారు అని.
ఎవరో కాదు, మాధవీ లత.
అది చూపిద్దామని ఇప్పుడు పెడుతున్నానండి. ఇది క్యాప్సికము అది చూపించడానికి రెండు పెట్టానండి. ఒక ఇదేమో ఉడకబెట్టకుండా, ఉడకబెట్టడం అంటే వేడి నీళ్ళల్లో, ఇదేమో పచ్చిదేను, ఉన్నది ఉన్నట్టు డైరెక్ట్ ఇది కోసి గింజలు తీసేసాను. ఇదేమో కొంచెం వేడి నీళ్ళల్లో వేసి తీసాను. అది ఈ రెండు
అంటే పచ్చిది తినగలిగిన వాళ్ళకేమో పచ్చిదే తినొచ్చు. పచ్చిది తినలేను అనుకున్న వాళ్ళు నీళ్లు బాయిల్ చేసి దాంట్లో వేసుకుని ఒక 2 నిమిషాల నుంచి తీసేయచ్చు.
తీసేయాలి.
ఇప్పుడు దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి నీళ్ళల్లో సెమీ బాయిల్ చేసింది ఒకటి, ఒకటేమో పచ్చిది.
ఇది పచ్చిది.
రెండు ఉన్నాయి.
ఇప్పుడు దీని లోపల ఏమి స్టఫ్ చేస్తాననేది చూపిస్తానండి. అంటే నేను తినే రా ఫుడ్ ఐటమ్సే. ఇది క్యాబేజ్ అండి, చూపించండి క్యాబేజ్. ఇది క్యారెట్, ఇది పచ్చి కొబ్బరి, తురిమిన పచ్చి కొబ్బరి తురుముకున్నది. ఇది పాలకూర సన్నగా కట్ చేసుకున్నానండి. ఇది కొత్తిమీర. ఇది ఇవన్నీ, ఇది ఏమో పెసర్లు. ఈ మొలకలు సరిగ్గా రాలేదండి. మొలకొస్తే బాగుండేది, సరిగ్గా రాలేదు మొలకలు. అవే వేస్తున్నా ప్రస్తుతానికి, అయ్యే ఉన్నాయని. ఇదేమో ఇందాక మీకు ఇది పల్లీలు, పుట్నాలు, వేయించిన ఇది నువ్వులు మూడు మిక్స్ చేశాను పౌడర్ ఇది. ఈ పౌడర్ కొంచెం టేస్ట్ కోసం అండి. ఇంకొకటి ఇది మిరియాల పొడి అండి. సైంధవ లవణం లేకపోయినా నడుస్తుంది. ఉప్పు, సైంధవ లవణం ఉప్పు ఏదైనా లేకున్నా బాగానే ఉంటుంది. నేనైతే వేసుకోను, ఎందుకంటే ఈ కొబ్బరి పాలకూర ఇదే కొంచెం ఉప్పు వచ్చేస్తుంది దాంట్లో. కొంచెం తినలేని వాళ్ళు కొంచెం సైంధవ లవణం కలుపుకోవచ్చండి. ఇవన్నీ ఇట్లా మిక్స్ చేసేస్తానండి పౌడరు ఇదంతా. కొంచెం కొబ్బరి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగా, తినలేని వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్లో కొబ్బరి ఎక్కువ వేసుకుంటే కొంచెం కొబ్బరి టేస్ట్తో తినేయచ్చు, బాగుంటుందండి. ఇట్లా వేసుకుని ఇది లోపల పెట్టేస్తాను ఇట్లా. కొబ్బరి ఎక్కువ వేసుకోండి తినలేని వాళ్ళు. ఫస్ట్ స్టార్టింగ్ తినలేకపోతే కొబ్బరి ఎక్కువ వేసుకుంటే బాగానే ఉంటుంది, తినగలుగుతారు. కొబ్బరిను ఈ స్ప్రౌట్స్ ఎక్కువ వేసుకుంటే కొంచెం ఫ్రీగా తినగలుగుతారు. పౌడర్ కూడా ఎక్కువ వేసుకోవచ్చు. నేను వెజిటేబుల్స్ తింటాను కాబట్టి అవన్నీ ఎక్కువ వేసుకోకుండా పెట్టాను అట్లా. ఇది పచ్చిదండి, బాయిల్ చేయకుండా. ఇది హాఫ్ బాయిల్ చేసింది. ఇది కొంచెం మెత్త ఇట్లా ఉంటుంది చూడండి.
ఇదిగోండి, ఇవి రెండు.
ఇప్పుడు క్యాప్సికంలో రెండు రకాల క్యాప్సికంలు ఉన్నాయి మన ముందు.
అవును.
ఒకటి పూర్తిగా పచ్చిది, ఒకటేమో సెమీ బాయిల్డ్.
ఇది.
ఈ రెండు నేను పచ్చి తినలేను అనుకున్న వాళ్ళు వేడి నీళ్ళ బాగా నీళ్లు ఉడకబెట్టి ఆ వేడి నీళ్ళలో 2 నిమిషాల నుంచి తీసేస్తే సెమీ బాయిల్ అవుతుంది. అదే ఇక దాంట్లో పెట్టుకోండి. తినగలుగుతాను అన్నాళ్ళు పచ్చి దాంట్లో పెట్టుకోండి. ఇది
అవును, రా ఫుడ్ ఐటమ్స్ అండి ఇవన్నీ. రా ఫుడ్ ఐటమ్స్ తినటానికి కూడా బాగానే టేస్టీగా తినొచ్చు. అది మర్చిపోయాను, నిమ్మకాయ నా దగ్గర లేదు. నిమ్మరసం కూడా పైన ఇట్లా పోసుకు నిమ్మకాయ రసం పిండుకుని తింటే బాగుంటుందండి టేస్ట్.
ఇప్పుడు దాంట్లో కొంచెం ఒక్క బొట్టు 2 బొట్లు నిమ్మరసం పెట్టుకుని తినాలి.
కలుపుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు ఒక్కొక్కటి విడిగా చూపిస్తాను. ఇది క్యాబేజ్, ఇది క్యాబేజీ చిన్నగా కట్ చేసుకున్నటువంటి క్యాబేజీ. ఇవి మా ఇంట్లో టైంకి లేక బయట నుంచి తెప్పించాము కాబట్టి మొలకలు రాలే, స్ప్రౌట్స్ మొలకలు వచ్చినాయి, వేసుకోవాలి. ఇది చిన్నగా కట్ చేసుకున్న నాటు కొత్తిమీర.
కొత్తిమీర,
ఇది పాలకూర, చిన్నగా ముక్కలు ముక్కలుగా తరుక్కున్న పాలకూర. ఇది కొబ్బరి, చిన్నగా తురుముకున్న కొబ్బరి. ఇది క్యారెట్, క్యారెట్ చిన్నగా తురుముకున్న క్యారెట్.
పచ్చి కొబ్బరి అండి,
ఇక పౌడర్ వచ్చేసి దీంట్లోకి అవసరం లేదు, నాని అయితే మామూలుగానే తింటుంది, కానీ వ్యూవర్స్లో ఎవరన్నా ట్రై చేస్తారేమోనని ఈ పౌడర్ తయారు చేసుకున్నారు. ఈ పౌడర్లో కూడా హెల్దీ ఐటమ్సే వేసాం మనం. పల్లీలు, నువ్వులు, పుట్నాలు ఇవన్నీ కూడా హెల్దీ. పుట్నాలు తెలియదు కానీ నువ్వులు పల్లీలు మనకు అవసరం శరీరానికి. ఇవన్నిటిని ద్వారగా వేయించి పౌడర్ చేసుకుంది. ఈ పౌడర్ కూడా దాంట్లో మిక్స్ చేసింది. లాస్ట్లో ఇప్పుడు కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఉప్పు, సైంధవలవణం ఒక్క చిటికెడు వేసుకోవచ్చు, లేకుండా కూడా తినొచ్చు. మేము తినలేను అనుకున్న వాళ్ళు ఒక్క చిటికెడు వేసుకోండి, తినగలుగుతున్న వాళ్ళు తినండి.
నిమ్మరసం
అట్లాగే లాస్ట్లో నిమ్మరసం పిండుకోవాలి. అట్లాగే పచ్చి తినలేను అనుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టుగా సెమీ బాయిల్ చేసుకుని కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది.
తినవచ్చు.
ఇప్పుడు నాని తిని చూపిస్తుంది, పచ్చిది తిని చూపిస్తుంది అంట.
ఇది పచ్చిదేనండి,
తన హావభావాలు చూడండి, హావభావాలను బట్టి మీకు రుచిగా ఉందో లేదో తెలిసిపోతుంది.
బాగుందండి,
బాగుందండి అంటుంది, గమనించండి మీరు కూడా బాగుందా లేదో తెలిసిపోతుంది.
బాగుంది. ఇది రా ఫుడ్ కాబట్టి నవిలి నవిలి తినాలి. టేస్ట్ అయితే బాగుంది.
ఏది సెమీ బాయిల్డా పచ్చిదా?
సెమీ బాయిల్డ్ నేను తినలేదండి ఎప్పుడు, అది ఇప్పుడు తిని చూస్తాను. మామూలుగా పచ్చిది బాగుంటుంది, సెమీ బాయిల్డ్ కొంతమంది తినలేరని అట్లా సెమీ బాయిల్డ్ చేసాము.
పచ్చిదైతే బాగుందండి.
ఇది మాకు అలవాటయిందే. కాకపోతే ఇప్పుడు కొత్తగా చేసిన మార్పు ఏంటంటే, ఈ పచ్చిది తినలేరేమోననే ఉద్దేశంతో కొంచెం సెమీ బాయిల్ చేసి దాన్ని యాడ్ చేసాం అంతే.
అంతే ఇది.
సెమీ బాయిల్డ్ వల్ల కొంతమంది గ్యాస్ వస్తుందా, లేకపోతే పచ్చి తినొచ్చా, తినలేము, ఇటువంటి వాళ్ళందరికీ కూడా సెమీ బాయిల్డ్. సెమీ బాయిల్డ్లో ఒక ప్రయోజనం కూడా ఉంది. కొంత లాస్ అయితే ఉంటుందేమో కానీ కొంత ప్రయోజనం కూడా ఉంటుంది. దాంట్లో ఉన్న ఆ వస్తువులో ఉన్నటువంటి ఏమైనా దోషం ఉంటే ఈ సెమీ బాయిల్డ్లో ఆ దోషం పోతుంది. దీంతో పాటు కొంచెం ప్రాపర్టీస్ పోతే పోతాయేమో కానీ
పచ్చిదే బాగుందండి.
రుచి వరకు పచ్చిదే బాగుందంటుంది నాని. సరే, అది మీ టేస్ట్ని బట్టి చూసుకోండి.
అది ఎందుకంటే లోపల మనం రా ఫుడ్ పెట్టాం కదా, రా ఫుడ్ ఏం గట్టిగా అట్లా తగులుతుంది. పచ్చి దాంట్లో అది ఇది సెట్ అయిపోయి బాగుంది. సెమీ బాయిల్డ్ ఏమవుతుందంటే అది పైన ఇట్లా మెత్త మెత్తగా అట్లా తగిలి క్రంచీ క్రంచీ అట్లా బాగా టేస్ట్ అది బాగుండలేదు. కొంతమంది క్యాప్సికమ్ ఇష్టం లేని వాళ్ళకైతే సెమీ బాయిల్డ్ బాగానే ఉంటుందేమో. క్యాప్సికమ్ తినగలిగిన వాళ్ళకి పచ్చిదే బాగుంది.
క్యాప్సికమ్ని అసలు స్టార్టర్గా ఉపయోగిస్తారు, ఎక్కువ బాయిల్ చేయరు దీన్ని.
పచ్చిదే బాగుందండి టేస్ట్.
బాగుంటుంది. ఇది
ఎందుకంటే లోపల అన్ని పచ్చి ఉండేసరికి అది నవ్వులుతూ ఉంటే వాటిది ఇది కలిసి మిక్స్ బాగుంది. అది కారం కారంగా అట్లా టేస్ట్.
రాత్రిపూట భోజనం చెయ్యొద్దు అనుకున్న వాళ్ళు ఖాళీ కడుపుతో ఉండకుండా ఇట్లా తినొచ్చు.
ఇట్లా.
దీంట్లో ఏమన్నా సందేహాలు ఉంటే స్పష్టంగా అడిగితే మళ్ళీ దీన్ని వీడియో చేద్దాం. ఈ వీడియో మాత్రం
ఇదంటే అందరికీ తెలిసిందే, క్యాబేజీ అంటే థైరాయిడ్ ఉన్నోళ్ళు జనరల్గానే అవాయిడ్ చేస్తారు.
మర్చిపోయాను. ఇప్పుడు ఎవరైనా థైరాయిడ్ కనుక ఉంటే క్యాబేజీని అవాయిడ్ చేయండి, మిగతా అన్నీ వేసుకోవచ్చు, క్యాబేజీని అవాయిడ్ చేయండి.
మిగతా వేసుకోవచ్చు.
దీంతో పాటుగా ఎక్సర్సైజు, డైలీ ఎక్సర్సైజు ప్లస్ నిపుణుల సలహా కంపల్సరీ. ఇవి రెండు తప్పనిసరిగా ఉండాలి. మీ మెజర్మెంట్ మీరు చూసుకోవటం, మెడికల్గా బీపీ షుగర్ ఎంత ఉన్నాయో మీ రీడింగ్ చూసుకోవటం, మీ వెయిట్ చూసుకోవటం, హైట్ వెయిట్ ఇవన్నీ కొలతలు చూసుకుని మీరు ఎంత ఉండాలి ఏమిటి అనేది నిపుణుల సలహా తీసుకోవటం. తీసుకునే ఫుడ్ మాత్రం మంచిదే, దీంట్లో సందేహం లేదు, మంచిది, ఇది ప్రయోజనకారిగానే ఉంటుంది. కానీ దీన్ని మీరు ఎప్పుడూ నిపుణుల సలహా తీసుకుని జాగ్రత్తలు తీసుకుని మాత్రమే పాటించాలి. ఇది పూర్తిగా ఈ వీడియో మాత్రం మాధవీ లత గారి గురించే. వారు ఎప్పుడూ అడిగారు పాపం, మాకు టైం లేక చేయలేకపోయాం. అదొకటి. దీంతో పాటుకి ఈ పౌడర్లు ఇట్లా చేసినప్పుడు మేమేం చేస్తామంటే ఇంకా కొన్ని అంటే ఈ పౌడర్కి సంబంధించిన ఇంకా దేంట్లో అయినా పెట్టగలుగుతామేమో చూసుకుని, ఉదాహరణకు దొండకాయ తెచ్చాం, ఆ దొండకాయలో కూడా పెట్టవచ్చు. అట్లా పౌడరు వేస్ట్ కాకుండా, ఎందుకంటే ఒకసారి పౌడరు చేసిన తర్వాత దాన్ని టేస్ట్ మారుతుంది, వాసన కూడా పోతుంది. అందుకనే అదే రోజు ఇంకా 2-3 ఐటమ్స్ చేస్తాం. అందుకని ఇప్పుడు వరకు ఆగాల్సి వచ్చింది. ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే పొట్లకాయలు, సెమీ బాయిల్డ్ పొట్లకాయలు ఇదే పౌడర్ పెడుతున్నాం. సేమ్ ఇట్లాగే దీనిదే ప్రొసీజర్, ఇదే పెట్టి ఒకటి పెడుతున్నాం. దొండకాయలో కూడా ఇట్లాగే పెడుతున్నాం, పెట్టేసి చేస్తున్నాం. ఆ వీడియో త్వరలో అది డీటెయిల్డ్గా తర్వాత అప్లోడ్ చేస్తాం. ఇంకేం చెప్పదలుచుకున్నానని అయిపోయిందా?
ఏం లేదండి, టేస్ట్ అయితే బాగుంది, అందరూ తినొచ్చు అనుకుంటున్నా అది.
సరే, ఓకే అయితే రైట్ నన్ను ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.